నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. విశుద్ధి మార్గంలో మనము 4 బ్రహ్మ విహారాలకు సంబంధించిన సామాన్య విషయాల గురించి చెప్పుకుంటూ ఉన్నాం. కరుణావిహారిలో రూపనిమిత్తం వలన దెబ్బలు తినే ప్రాణుల దుఃఖాన్ని చూచినప్పుడు కరుణ మొలకెత్తుతుంది. అందువలన అది రూపదోషాన్ని చక్కగా తెలుసుకుంటుంది. రూపదోషం దానికి చక్కగా తెలియటం వలన పృథివీ కసినాదులలో దేని నుండి అయినా చిత్తాన్ని తొలగించి ధ్యానాలంబనాన్ని రూపానికి బయట గల ఆకాశంలో నిలిపినప్పుడు అది అందులో తొందరగానే ప్రవేశిస్తుంది. ఇలా కరుణ ఆకాశానంత్యాయతనానికి ఆధారం. సరే, మొదట మైత్రి. మైత్రి వల్ల శుభ విమోక్షము అని చెప్పిండు. అంటే శుభమున్నది అన్నదాని నుంచి విడుదల. తర్వాత కరుణావిహారి రూపనిమిత్తము అంటే ఇప్పుడు బాధపడేవారు, దెబ్బలు తిన్నవారిని చూసినప్పుడు రూపనిమిత్తం పట్ల వైరాగ్యం ఏర్పడుతుంది. రూపం వల్లనే కదా ఈ బాధలన్నీ, రూపం లేకపోతే ఈ బాధలు ఉండవు అని ఆ విధంగా రూపం పట్ల విరక్తుడవుతాడు. కాబట్టి కరుణను ఆలంబనగా చేసుకొని ధ్యానించిన వాడు రూపాన్ని అతిక్రమించి సులభంగా ఆకాశ అనంత్యాయతనంలో ప్రవేశిస్తాడు అని. తర్వాత ప్రమోదాన్ని కలిగించే ఆయా కారణాల వలన ప్రాణుల్లో కలిగే ప్రమోదరూప విజ్ఞానాన్ని చక్కగా చూడటం వలన ముదిత విహారిలో ముదిత కలుగుతుంది. కనుక అతని చిత్తము విజ్ఞానాన్ని గ్రహించటంలో పరిచితమై ఉంటుంది. అంటే ఆయా ప్రాణుల యొక్క విజ్ఞానంలో అంటే మనసులో ఈ ముదిత సంతోషం కలిగినప్పుడు దాన్నే ఇతడు గుర్తుపడతాడు కాబట్టి, దాన్ని ఆలంబనగా తీసుకుంటాడు కాబట్టి అతను సులభంగా ఆకాశానంత్యాయతనాన్ని దాటి తర్వాత ఏమున్నది ఆకాశం తర్వాత విజ్ఞాన అనంత్యాయతనం, విజ్ఞాన అనంత్యాయతనాన్ని చేరుకుంటాడు, అంటే సులభంగా చేరుకుంటాడు అని. అందువల్ల ఈ ముదిత విజ్ఞాన అనంత్యాయతనానికి ఆధారం అన్నారు. ఉపేక్షా విహారిలో సత్వులు సుఖంగా ఉండాలి, లేదా దుఃఖం నుండి బయటపడాలి, లేదా సుఖ సంపద పోకుండా ఉండాలి, ఇటువంటి చింతన ఉండదు. ఉపేక్షలో ఇటువంటి చింతన ఉండదు. అందువలన సుఖదుఖాది పరమార్థాన్ని గ్రహించటం నుండి విముఖుడైన కారణంగా ఇక ఈ ప్రపంచ విషయాల నుంచి విముఖుడు కావటం వలన అతను కనిపించదు. నిర్వాణము రూపము కాదు కదా, రూపారూపాలకు అతీతం నిర్వాణం. ఆ నిర్వాణాన్ని పొందడానికి సమర్థుడు అవుతాడు. నిర్వాణాన్ని కాదు, అకించన్యాయతనాన్ని పొందడానికి సమర్థుడు అవుతాడు. అంటే ఇక్కడ ఉపేక్షను భావించినటువంటి వ్యక్తి ప్రాణుల యొక్క రాగద్వేషాల నుంచి లేదా సుఖదుఖాల నుంచి అన్నిటి నుంచి మనస్సును వెనుకకు తీసుకుంటాడు, ఉపేక్ష వహించి ఉంటాడు. ఏమీ లేదు, సుఖము దుఃఖము ఇటువంటివి అన్నీ, రాగము ద్వేషము ఏమీ లేదు అని వాటి నుంచి మనసును వెనుకకు తీసుకుంటాడు. కాబట్టి అకించన్యము, ఏమీ లేదు అంటే కించెన్ మాత్రం కూడా లేదు అని అకించన్యము అంటే ఆ స్థితిని పొందుతాడు. ఈ అరూపాల్లో ఆకాశానంత్యాయతనము మొదటిది, విజ్ఞానము రెండవది, అకించన్యము మూడవది. ఆ విధంగా అకించన్యాయతనానికి ఉపేక్ష ఆధారంగా చెప్పబడ్డది. ఇలా శుభ పరమ మొదలగు రూపంలో వీటి సామర్థ్యాన్ని తెలుసుకున్న తర్వాత ఈ బ్రహ్మవిహారాలన్నీ దానాది అన్ని కళ్యాణ ధర్మాలను పూర్ణత్వం వరకు చేర్చేవి అని తెలుసుకోవాలి. ఈ బ్రహ్మవిహారాలు అన్ని కళ్యాణ ధర్మాలను పారమి వరకు, పూర్ణత్వం వరకు చేర్చేవి అని తెలుసుకోవాలి. ప్రాణుల పట్ల మేలును కోరుకోవటం మైత్రి వలన. ప్రాణుల మేలును కోరుకోవటం దేనివల్ల? మైత్రి వల్ల. ప్రాణుల దుఃఖాన్ని చూడలేకపోవటము కరుణ వలన. పొందిన సంపదను స్థిరంగా ఉంచుకోవాలా అనుకోవటం ముదిత వలన.
ప్రాణులలో ఎవరి పట్ల పక్షపాతం లేకపోవటం వలన, ఉపేక్ష వలన అందరినీ సమానంగా భావించే మహాసత్వుడు దీనిని ఇవ్వాలి, దీనిని ఇవ్వకూడదు అని భేదభావం చూపడు. ఉపేక్ష కలిగిన వాడికి తనవారు పరవారు అనేటువంటి భేదభావం ఉండదు. దీనిని వీళ్ళకి ఇవ్వాలా వీళ్ళకి ఇవ్వకూడదు అనేటువంటిది ఉండదు. అన్ని ప్రాణులకు సుఖాన్ని ఇచ్చే దానాన్ని చేస్తాడు. అటువంటి వ్యక్తి అన్ని ప్రాణులకు సుఖాన్ని కలిగించే దానము చేస్తాడు. వాటికి హాని కలిగించకుండా శీలాల్ని గ్రహిస్తాడు. పంచశీలాలను, భిక్షువైతే దశశీలాలను గ్రహిస్తాడు. శీల పరిపూర్తి కొరకు త్యాగాన్ని అభ్యసిస్తాడు. నైష్కమ్యము అంటే త్యాగం, త్యాగాన్ని అభ్యసిస్తాడు. ప్రాణుల మంచి చెడుల విషయంలో మోహం కలగకుండా కాపాడుకోవడానికి ప్రజ్ఞను పరిశుద్ధం చేసుకుంటాడు. ప్రాణుల యొక్క మంచి చెడుల విషయంలో మోహం, వాడు సుఖపడుతుండంటే వాడితో పాటు తాను కూడా అందులో చేరిపోవటం, తన మనసును దాంట్లో చేర్చటం, దుఃఖపడుతుంటే వాడితో పాటు ఏడవటం, ఇటువంటివి కలగకుండా ఉండడానికి ప్రజ్ఞను పరిశుద్ధము చేసుకుంటాడు. తన జ్ఞానాన్ని పరిశుద్ధము చేసుకుంటాడు. ప్రాణుల హితసుఖాల కోసము ఎప్పుడూ ప్రయత్నిస్తాడు. ప్రాణులకు మేలు జరగాల, సుఖం కలగాల అని ఎప్పుడూ ప్రయత్నిస్తూ ఉంటాడు. ఉత్తమ శక్తి వలన బలవంతుడై ఉండి కూడా ప్రాణుల నానావిధ అపరాధాల్ని క్షమిస్తాడు. ఎదుటివాడు తప్పు చేసినప్పుడు శిక్షించడానికి సమర్థుడై కూడా క్షమాగుణంతో ఉంటాడు. నీకు ఇది ఇస్తాను, ఇది చేస్తాను అని మాట ఇచ్చిన తర్వాత తప్పడు. వారి పట్ల గల అచలమైన మైత్రి వలన వారి పనులను అన్నింటికన్నా ముందుగా చేస్తాడు. ఉపేక్షాయుక్తుడు కావటం వలన ప్రత్యుపకారాన్ని కోరడు. ఇలా దానాశీల మొదలైన పారమితలను పూర్తి చేసుకొని 10 బలాలు, 4 వైశారథ్యాలు, 6 రకాల అసాధారణ పరిజ్ఞానము, 18 బుద్ధ ధర్మాలు, ఈ ప్రభేదాలు గల శుభప్రదమైన ధర్మాలను కూడా పూర్ణత్వం వరకు చేరుస్తాడు. ఈ వీటన్నిటి గురించి ఇంతకుముందు చెప్పుకున్నాం. అంటే ఇక్కడ 4 బ్రహ్మవిహారాలను ధ్యానించేవాడి వ్యవహారం ఎట్లా ఉంటుందో చెప్తూ ఉన్నాడు నిత్య జీవితంలో అతని ప్రవర్తన, ఆచరణ. ఇవే ఇలా దానాది అన్ని శుభప్రదమైన ధర్మాలను పూర్తిగా పెంపొందింపజేసేవిగా ఉన్నాయి. ఈ విధంగా ఇవి దానాది అన్ని శుభప్రదమైన ధర్మాలు వీటన్నిటినీ పూర్తి చేసేవిగా ఉన్నాయి. ఇక్కడికి ఈ బ్రహ్మవిహారాల అధ్యాయము అయిపోయింది. ఆ తర్వాత ఏముంది? అరూప్య వర్ణనము ఉన్నది. అంటే ఆకాశానంత్యాయతనము అవి ఉన్నాయి కదా.
అవును.
తర్వాత ఏమున్నది? ఆకాశం తర్వాత విజ్ఞాన అనంత్యాయతనం. విజ్ఞానం తర్వాత ఏముంటుంది? అకించన్యాయతనం. అకించన్యం తర్వాత
నీరసం.
నేవసంజ్ఞ నాసంజ్ఞాయతనం. ఇప్పుడు మొత్తం ఎన్నైనాయి ఇవి? ఆకాశము, విజ్ఞానము, అకించన్యము, నేవసంజ్ఞ, నాసంజ్ఞ ఎన్నైనాయి?
అవును. 4.
నాలుగు. ఈ నాలుగు అరూప్యాలు. వాటి గురించి రేపటి నుంచి తెలుసుకుందాం.
సరే.